Welcome to Pallus Embroidery from Vizag branch. Address వచ్చేసి Akkayyapalem near Dalraju super market opposite Sangam office line లో ఉంటుంది. ఈ రోజు embroidery machines కి ఆయిలింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా వచ్చేసి మనకి మిషన్ అంటే ఫ్రేమ్ ఈజీగా ఫాస్ట్ గా వచ్చేయాలనుకుంటే ముందు మెయిన్ స్విచ్ అనేది ఆపేసుకోవాలి. ఇది ఆగిన తర్వాత ఫ్రేమ్ అనేది ఎటువైపు అయినా మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ వర్క్ అవుతుంది కదా, వర్క్ అయినప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీ చిన్న కింద థ్రెడ్స్ గట్టా ఉండిపోతే అది క్లీన్ చేసుకొని ఆయిలింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మేము ఆల్రెడీ టూల్ కిట్స్ లో ఈ ఇస్తాం కాబట్టి ఇవి అల్లంకిస్ అనమాట. దీని నెంబర్ వచ్చేసి నెంబర్ త్రీలో ఉంటుంది. త్రీ అల్లంకి తీసుకొని ముందుగా ఫ్రేమ్ రిమూవ్ చేసుకుందాం. ఇది అనేది స్క్రూ అనేది లూజ్ అండ్ టైట్ చేసుకోవడానికి, ఇది ఆపోజిట్ ఇలా ఇలా వేస్తే ఆటోమేటిక్ గా లూజ్ గా వస్తుంది. ఇలా ఇలా రెండు సైడ్లు కూడా ఇటు ఒక్క స్క్రూస్ ఉంటే అటు కూడా టూ స్క్రూస్ ఉంటాయి. ఇవి లూజ్ చేసుకొని ఫ్రేమ్ తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇలానే ఉంటది. ఇటు సైడ్ టైట్ అండ్ లూజ్ చేసుకోవడానికి. ఇలా తీసుకుంటే ఫ్రేమ్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇది తీసుకున్న తర్వాత మనం ఈ ఈ మిషన్ కూడా మనం అటు ఇటు అనేది మూవ్ చేసుకోవచ్చు. ఎటువైపు అయితే మనకి స్క్రూలు తీసుకోవడానికి కంఫర్ట్ గా ఉంటుందో అటువైపు అనేది ఇటువైపు వచ్చి మూవ్ చేసుకోవచ్చు అనమాట మిషన్ ని. ఎక్కడ మనకి స్క్రూ లూజ్ గా తీసుకోవాలనుకుంటే అంతవరకు. సో ఈ స్క్రూ తీసుకున్నది కూడా ఇందులోనే ఉంటుంది, మన మిషన్ లో నేను టూల్ కిట్ ఇచ్చిన దాంట్లోనే ఉంటది.
సో ఇలా స్క్రూస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ మనకి ఇక్కడ కనపట్టుగా ఉంది కానీ నేను మిషన్ ఇటువైపు ఇటువైపు చేసుకున్నాను. ఇప్పుడు ఇటువైపు స్క్రూ కాబట్టి మిషన్ అనేది ఇటువైపు మూవ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సేమ్ ఇది ఎలా మనం డైరెక్షన్ గా తీసుకున్నామో అలా తీసుకోవచ్చు. ఇలా సెకండ్ స్క్రూ కూడా తీసేయచ్చు. ఈ ప్లేట్ కూడా నార్మల్ గా రిమూవ్ అయిపోద్ది. ఇందులో చూసారా, మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినవి థ్రెడ్స్ అనేవి ఉండిపోతాయి అనమాట. బాబిన్ కేస్ కూడా తీసుకోవాలి కింద నుంచి. సో ఈ ప్లేట్ అనేది తీసుకున్న తర్వాత ప్లేట్ ఫ్రంట్ బ్యాక్ క్లీన్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఇక్కడ చూసారా థ్రెడ్స్ అనేవి కటింగ్ అయిపోయింది. దీనివల్ల ఏంటంటే మనకు ఒక్కొక్కసారి థ్రెడ్ బ్రేకింగ్ కూడా జరిగి ఉంటది, లేదంటే థ్రెడ్ ఎక్కువ స్ట్రక్ అయిపోయి ఉంటది. నెక్స్ట్ వన్ ఏంటంటే మనం ఆటోమేటిక్ కట్టర్ కాబట్టి ఆ కటర్ కూడా వెంటనే స్ట్రక్ అయిపోయి కొంచెం టైట్ గా వస్తది, థ్రెడ్ కూడా లూజ్ అవుతుంది, మంచి ఫినిషింగ్ కూడా రాదనమాట. సో ఇక్కడ ఎప్పుడు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ మనకి వర్క్ ఎక్కువ ఉండేటప్పుడు కన్ఫర్మ్ గా మనం ఏదైతే మార్నింగ్ క్లీన్ చేసామో అదే వర్క్ ఎన్ని అయ్యాయో అవి చూసుకొని మనకి ఎప్పుడైతే ఈజీగా ఉంటుందో అప్పుడు మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేస్ లో క్లీన్ చేసుకుంటే థ్రెడ్స్ ఎక్కువ బ్రేక్ అవ్వవు, నీట్ గా ఉంటుంది, కంప్లైంట్స్ అనేవి కూడా ఎక్కువ రావన్నమాట థ్రెడ్స్ మీద. కటింగ్ అనేది కూడా మనకు థ్రెడ్డింగ్ మనం ఆటోమేటిక్ కట్టర్ కాబట్టి ఇది కట్ చేసినప్పుడు ఇలా నీడిలు, సో ఈ మధ్యలోనే మనకి ఎక్కువ కటింగ్ అవుతుంది అనమాట. సో కిందన మీదన రెండు క్లియర్ క్లీన్ చేసుకుంటే థ్రెడ్ అనేది క్లియర్ అవుతుంది. టూల్ కిట్స్ లో మేము కావాల్సినవన్నీ ఇస్తామన్నమాట. మిషన్ క్లీనింగ్స్ కానీ ఏదైనా యూజింగ్ పర్పస్ లో మొత్తం అంతా మన pallus వాళ్ళు మొత్తం కిట్ అనేది ఇస్తారు. సో అలా క్లీన్ చేసుకున్న తర్వాత మేము ఆయిల్ స్ప్రే కూడా ఇస్తాం అన్నమాట. ఆయిల్ స్ప్రే కూడా మనం కింద నుంచి క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చి మనకు వర్క్ ఎక్కువ అయిపోయిన తర్వాత వన్ ఎయిట్ చేసుకొని ఆయిల్ అనేది ఇలా స్ప్రే చేసుకోవాలి, నీట్ గా స్ప్రే చేసుకోవాలి.
మనం మిషన్ ఈ మిషన్ మెయింటైన్ అనేది ఓన్లీ ఆయిలింగ్ ద్వారా అవుతుందండి. క్యాజువల్ గా థ్రెడ్స్ మనం యూజ్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి మనం ఆయిలింగ్ అనేది మనం పర్ఫెక్ట్ గా చేస్తేనే మనకి ఎటువంటి కంప్లైంట్స్ అనేవి రావు. సో కింద స్ప్రే కొట్టేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ సేమ్ యాజ్ మనం ఫ్రేమ్ ఇందాక తీసుకున్నాం కదా అలా పెట్టేసుకోవడమే. ఇలా మళ్ళీ స్క్రూస్ టైట్ చేసేసి సో రెండు స్క్రూస్ ఇలా పెట్టేసుకొని యాజ్ గా మనం టైట్ చేసుకోవచ్చు. మనం రిమూవ్ చేయడానికి ఇదే యూజ్ చేయాలి, లాస్ట్ లో టైట్ చేయడానికి కూడా ఇదే యూజ్ చేయాలన్నమాట. సో ఇలా అనేది మనం స్క్రూస్ టైట్ చేసుకొని ఆయిలింగ్ వచ్చేసి ఈ బ్లాక్ గా రాడ్ ఉంది కదండి, ఇందులో మనం ఈ ప్లేట్ ఓపెన్ చేసి క్లీన్ చేసాం. నెక్స్ట్ వన్ ఓపెన్ చేసి క్లీన్ చేసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఫోర్ హోల్స్ ఉన్నాయి చూడండి బాగా. ఈ ఫోర్ హోల్స్ లో టూ టూ డ్రాప్స్ అనేది ఆయిలింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ ఇది front time front side two ఉంటాయి, బ్యాక్ సైడ్ కూడా టూ హోల్స్ ఉంటాయి అన్నమాట. టూ టూ హోల్స్ లో వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకోవాలి. ఇలా వీక్లీ ట్వైస్ వేసుకుంటే మనకు కొంచెం కండిషన్ బెటర్ గా అనిపిస్తుంది. ఇక్కడ కూడా చూసుకోవాలి. సో అటు ఇటు ఫ్రేమ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఆయిలింగ్ కూడా చేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ క్యాన్ కూడా ఇస్తారు, ఇక్కడ ఆయిల్ can ఉంటుంది. ఈ క్యాన్ లో మనం ఆయిల్ ఫిల్ చేసుకోవాలి, చూసుకో ఉంటూ ఉండాలి ఇక్కడ ఆయిల్ ఫిల్. యాక్చువల్లీ ఇక్కడ హోల్ ఉంది కాబట్టి ఆయిల్ అనేది డ్రాప్ చేశాను. ఈ క్యాన్ అనేది రిమూవ్ కూడా అయిపోతుంది.
ఈ క్యాన్ లో కూడా ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. ఇలా సో ఈ ఆయిల్ లో మనం ఆయిల్ వేసుకోవాలి ఫుల్గా. మనం సరే, ఇందాక కొంచెం టైట్ గా వచ్చింది, ఇప్పుడు కొంచెం ఫ్రీగా అయింది. ఈ మధ్యలో కూడా ఆయిలింగ్ అనేది స్ట్రింగ్ లా ఉంటది, లోపల స్ట్రింగ్ లా ఉంటది. ఆ స్ట్రింగ్ లోపల కూడా వేసుకోవాలి. ట్వెల్వ్ ఉంటే ట్వెల్వ్ వేసుకోవాలన్నమాట. సో ఆయిలింగ్ అయితే అంతే అండి. సో ఇలా ఆయిలింగ్ చేసిన తర్వాత మనం ఇందాక ఫ్రేమ్ తీసాం కదా, ఆ ఫ్రేమ్ మనం ఫిట్ చేసుకుందాం. సో మనకి ఫ్రేమ్ లాస్ట్ ఫ్రేమ్ కాబట్టి లాస్ట్ ప్రైజ్ లో ఫ్రేమ్ పాయింట్స్ కూడా ఉంటాయి. సో ఇందాక మనం టైట్ చేసాం కదా, టైట్ చేసి తీసాం, ఇప్పుడు డైరెక్ట్ గా ఫిట్ చేసేయచ్చు. సో దీనిలాగే అవతలది కూడా సేమ్ అలానే ఫిట్ చేసుకోవాలి. సో ఫైనల్ గా ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత టైట్ చేసుకోవాలి.
సో ఇంతేనండి, ఆయిలింగ్ కూడా చాలా సింపుల్ గానే ఉంటుంది. జస్ట్ మనం వీక్లీ ట్వైస్ చేసుకుంటే మన మిషన్ కండిషన్ లో ఉంటుంది. అంతేకాదండి, ఆయిలింగ్ చేసిన తర్వాత కస్టమర్ బ్లౌజ్ అయితే మీరు పెట్టొద్దు. మన దగ్గర ఏదైనా యూజ్ అండ్ త్రో క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్స్ ఒకసారి ఫిట్ చేసుకొని వన్ టు ట్వెల్వ్ నీడిల్స్ వరకు రన్నింగ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మనం ఆల్రెడీ ఆయిలింగ్ చేసాం కాబట్టి ఆయిలింగ్ ఆయిల్ అనేది ఉండిపోద్ది. అప్పుడు క్లాత్ కూడా ఆయిల్ అయిపోద్ది అనమాట. అప్పుడు కస్టమర్స్ మనం సరైన రీజన్స్ కూడా చెప్పలేము. సో అందుకనే మనం ఆల్రెడీ యూజ్ చేసిన క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్స్ మనం ముందుగా ఫిట్ చేసుకొని వన్ టు ట్వెల్వ్ నీడిల్స్ మొత్తం వర్క్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి ట్వెల్వ్ వరకు ఆయిలింగ్ లేనట్టు క్లియర్ చేసుకున్నాం అనుకోండి, ఆయిలింగ్ అనేది పోతుంది. అప్పుడు మనం కస్టమర్ బ్లౌజ్ మాత్రం పెట్టుకోవచ్చు అనమాట. సో కస్టమర్ బ్లౌజెస్ కి మనం ఆయిలింగ్ అంటేస్తే మళ్ళీ అలా కంప్లైంట్స్ కూడా వస్తాయి. సో ఫస్ట్ ఏమైనా మన క్లాత్ చూసుకొని మనం క్లియర్ చేసిన తర్వాత కస్టమర్ కస్టమర్ బ్లౌజ్ ఫిట్ చేసుకోండి. ఇంతే అండి, ఆయిలింగ్ అయితే ఇంతే, ఇదే సింపుల్. మనం వీక్లీ టూ టైమ్స్ చేసుకుంటే మిషన్ కండిషన్ లో ఉంటుంది. ఇంకొన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి కొన్ని ఇంకా మోర్ వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So oiling అయితే.